ఎల్ ఎల్యోన్ అనే మాట మీరు ఎప్పుడైనా వినుంటారు. దేవునికి ఉన్న పేర్లలో ఒక పేరు ఎల్ ఎల్యోన్. ఎల్ షద్దాయ్ అంటే దేవుడు సర్వశక్తి కలిగిన వాడని. ఎల్ రోయ్ అంటే అర్థం ఏంటి? నన్ను చూచే దేవుడు. ఎల్ రోహి అంటే నన్ను స్వస్థపరిచే దేవుడు. యెహోవా రాఫా, దేవుడు నన్ను స్వస్థపరిచేవాడు. జెహోవా రాహ్ అనగా దేవుడు నా కాపరి అయి ఉన్నాడు. El Elyon, God is the most high God. El Olam, He is everlasting God. Adonai, ఆయన నిరంతరం ప్రభు అయి ఉన్నాడు. యెహోవా మెకడెష్కం, ఆయన మన పరిశుద్ధ మన పరిశుద్ధత అయి ఉన్నాడు. జెహోవా సిద్గేన్, ఆయన మన నీతి అయి ఉన్నాడు. జెహోవా సాబోత్, ఆయన సైన్యములకు అధిపతి అయిన దేవుడు. యెహోవా షమ్మా, మనతో ఉండే దేవుడు ఆయన. జెహోవా షాలోం, మన సమాధానం ఆయన. ఎన్ని రకాలైన విషయాలు బైబిల్లో రాయబడ్డ దేవుని ఔన్నత్యం, ఆయన ఆయన వివరాలు వివరించడం. ఎల్ ఎలియోన్ అనగా సర్వోన్నతుడు, మహోన్నతుడు. యెషయా చూసినప్పుడు దేవుడు ఏ సింహాసనం మీద కూర్చున్నాడట? ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద కూర్చున్నాడు పరలోక రాజ్యంలో.